తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. M L C Anantha Babu bail రద్దు కాబోతుందా ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. వివరాల్లోకి వెళ్ళినట్లయితే గత ప్రభుత్వంలో అంటే వైసీపీ అధికారంలో ఉండగా ఏదైతే ఆ ఘటన చోటు చేసుకుందో డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య, ఇది జరిగింది ఎప్పుడండి? రెండు వేల ఇరవై రెండు మార్చి పద్దెనిమిదిన. సో ఆ రోజున జరిగింది. ఇక తర్వాత ఆయన డోర్ డెలివరీ చేశారు. ఇది ఒక సంచలనమైన హత్య. ఈ నేపథ్యంలోనే మొన్న ఎన్నికల్లో కూడా ఒక విధంగా చెప్పాలి అంటే ఇది కూడా ఎంతో కొంత ప్రమేయం ప్రభావం చూపించింది. సో ఏదైతే ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్న అనంతబాబు తన డ్రైవర్ని ఆ రకంగా హత్య చేసేసి ఇంటికాడ డోర్ డెలివరీ చేశారు అని చెప్పేసి, పైగా తర్వాత పోలీసుల దగ్గర ఆయనే డైరెక్ట్గా యాక్సెప్ట్ చేశాడు అతనే హత్య చేసినట్లుగా. సో ఇదంతా జరిగింది. అయితే అప్పుడు జరిగిన ఈ హత్యకు సంబంధించిన దాంట్లో ఇప్పుడు మరలా దర్యాప్తు చేయబోతున్నారు. సో ఎందుకు దర్యాప్తు చేయబోతున్నారు అని అంటే గత ప్రభుత్వంలో ఈయన ఎమ్మెల్సీ కాబట్టి పోలీసులు ఏదో నామ్కే వాస్త్ ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటి అంటే ఆల్రెడీ ఇతను రౌడీ షీటర్. రౌడీ షీటర్ అన్న విషయాన్ని ఛార్జ్షీట్లో నమోదు చేయలేదంటే గత ప్రభుత్వంలో ఎంత ఒత్తిడి పోలీసుల పైన ఉంది, ఆ ఒత్తిడి మేరకు ఇక పోలీసులు ఏదో నామమాత్రపు కేసు కట్టామన్నట్టు తరహాలో ఉంది. పైగా ఒక హత్య అండి జరిగింది, చేసింది హత్య. అది దళితుడా ఇంకొకరు ఇంకొకరు అనే దానికంటే ఒక వ్యక్తిని హత్య చేసినప్పుడు సాక్షాత్తు ఆయనే ఒప్పుకున్నప్పుడు మరి దానికి సంబంధించిన దాంట్లో అంత పేలవంగా ఎందుకు ఉంటుంది కేసు? బలంగా ఉండాలి కదా. పైగా వైసీపీ అధికారంలో ఉండి ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తిని సస్పెండ్ చేయాలి అని చెప్పేసి డిమాండ్లు చేసిన క్రమంలో ఏదో తూతు మంత్రంగా సస్పెండ్ చేశారండి. ఆ సస్పెన్షన్ కూడా ఎలాగుంటుందో తెలుసా? ఆయనకి ఎప్పుడైతే బెయిల్ వచ్చిందో ఏదో ఒక ఉద్యమకారుల్లాగా, పెద్ద పోరాటాలు చేసిన నాయకుడిలాగా ఆయన్ని అక్కడ జైలు దగ్గర నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చారు. మామూలుగా కాదు, భారీ ఊరేగింపు, పెద్ద పెద్ద గజమాలలు, అసలు హడావుడి, ఆ అంగు ఆర్భాటం. దాని తర్వాత జరిగిన పరిణామాలు సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే అనంతబాబును పక్కన పెట్టుకుని ఇది చేస్తూ ఉంటే మరి సస్పెండ్ చేసిన ఎలా పెట్టుకుంటారు? ఆ కేసుకు సంబంధించిన దాంట్లో క్లీన్ చిట్ సంపాదించి అప్పుడు మీరు పార్టీలో చేర్చ చేర్చుకోండి, ఇక దానికి సంబంధించిన వ్యవహారం చేసుకోండి. కానీ ఆ కేసు అలాగే ఉంది, ఆయన బెయిల్ పైన ఉన్నాడు, ఇక్కడ పార్టీ కార్యకలాపాలు కొనసాగించారు, చివరికి ఎన్నికల్లో కూడా పక్కన పెట్టుకుని ఊరేగారు. సో ఈ ప్రభావం వల్ల ఎంతో దళిత ఓటింగ్ ఉన్న వైసీపీ కూడా ఆ ఓటింగ్ కోల్పోయారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు. సో అప్పట్లోనే ఈ ఎన్నికల సమయంలో అనుకుంటా బహుశా ఈ సుబ్రహ్మణ్యానికి సంబంధించిన తల్లిదండ్రులందరూ కూడా ఇదిగో మాకు ఈ విధంగా అన్యాయం జరిగింది, మా బిడ్డను హత్య చేశారు, సో మీరైనా న్యాయం చేయండి అని చెప్పేసి అప్పట్లో నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళారు. వెళితే ఆయన మాట ఇచ్చారు, ప్రభుత్వం రాగానే నేను ఖచ్చితంగా ఈ కేసు తిరగదోడతానని చెప్పేసి అన్నట్టుగానే ఇప్పుడు అదే జరుగుతుంది. సో ఇప్పుడు ఆ ఎఫ్ఐఆర్ని తీసుకొని ఇంకా లోతుగా దర్యాప్తు చేయాలి అని చెప్పేసి ఎస్సీ ఎస్టీ కోర్టులో ఆ యొక్క ఫిర్యాదు చేసిన క్రమంలో ఇప్పుడు ఆ కేసుకు సంబంధించిన వ్యవహారం తెరపైకి వచ్చింది. సో ఇప్పుడు ఈ కేసు ఎంత దూరం వెళ్ళబోతుందో తెలుసా? ఏదో MLC anantha babu bail రద్దు అయిపోయి ఆయన జైల్లో ఉంటాడా అని అంటే అది ఒక్కటే కాదండి. అసలు ఆ హత్య జరిగినప్పుడు ఇంకా ఎవరెవరు ప్రమేయం ఉంది? ఎందుకంటే ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఒంటిపైన ముప్పై రెండు గాయాలు ఉన్నాయి. ఆ ముప్పై రెండు గాయాలు ఉన్నాయంటే అది ఒక వ్యక్తి చేసింది కాదు, ఇంకా ఎవరెవరు ఉన్నారు. అట్లాగే ఈ హత్య జరిగిన తదనంతరం దానికి ముందు ఈయన ఎవరెవరు ఫోన్లో సంభాషణలు చేశారు, ఎవరెవరితో మాట్లాడారు, ఆ తర్వాత ఈయనకి ఎవరు ప్రొటెక్షన్ ఇచ్చారు, అంతెందుకు ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఎవరెవరితో కమ్యూనికేట్ చేశారు, ఈ డేటా మొత్తం కూడా బయటికి వెలికి తీయబోతున్నారు. సో అడ్వకేట్ ముప్పాళ్ళ సుబ్బారావు గారికి ప్రభుత్వం ఈ టాస్క్ అప్పచెప్పింది. సో ఆయన సీనియర్ మోస్ట్ అడ్వకేట్ అనమాట. సో అందుకనే ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం ఇప్పుడు ఖచ్చితంగా అది బయటపడబోతా ఉంది. సో ఈ నేపథ్యంలో దీని వెనకాల ఇంకెవరెవరు ఉన్నారు, ఈయనకి సపోర్టివ్గా ఎవరున్నారు, మరి ఆ యొక్క పేర్లు కనుక ఇప్పుడు బయటకు వస్తే ఖచ్చితంగా వాళ్ళకి దడదలే కదా. ఇప్పుడు ఆ ఈస్ట్ గోదావరి జిల్లాకి సంబంధించిన దాంట్లో ఎంతమంది ఉన్నారు? It's not only about Konaseema, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎవరెవరు నాయకులు ఈయన వెనకాల ఉన్నారు, ఎవరితో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఇలా ఎలా గైడ్ చేశారు, ఇలా హత్య జరిగింది అంటే ఏదైతే అదైంది తర్వాత తర్వాత. ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తి సరే చంపాలని చంపలేకపోయినా ఏదో ఆయన అనుకోకుండా ఓ తోపు తోసాడో, ఓ దెబ్బ కొట్టాడో, అనుకోకుండా చనిపోయాడు అనుకుందాం. చనిపోయాడు అన్నప్పుడు అటు ఆటోమేటిక్గా ఏం చేస్తారు? ఎవరో ఒకళ్ళు సన్నిహితులకు ఫోన్ చేస్తారుగా. పైగా ఇతను ఎమ్మెల్సీ కాబట్టి ఒక ఎమ్మెల్యేకో మంత్రికో ఎవరికో ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే ఏం చెప్తారు? వాళ్ళు చెప్పిన సలహాల మేరకు ఏమైనా పాటిస్తారు. ఎందుకంటే ఆ టైంలో కొంచెం బ్లాంక్ అయిపోయి ఉంటారు కదా. సో వాళ్ళ సలహాల మేరకు వీళ్ళు పాటిస్తారు. ఆ సలహా ఇచ్చింది ఎవరు? ఒకవేళ సలహా ఇచ్చారా లేదా అంతా జరిగిన తర్వాత ఈ విధంగా చేశానని చెప్పేసి ఈయన తర్వాత చెప్పాడా? ఇది బయటికి రావాలి. ఆ బయట పెట్టిన తర్వాత ఇంకా ఎవరెవరు ప్రమేయం ఉంది అని చెప్పేసి అంటే ఇప్పుడు ఆ నాయకులు నిజంగా ఎవరైనా ఉంటే వాళ్ళ గుండెల్లో దడపడతాం అనేది ఖాయం. సో ఇప్పుడు ఈ కేసులో ఇది ఎంత దూరం వెళ్ళబోతుందంటే ఇది పార్టీకి ఒక విధంగా చెప్పాలంటే మొన్నే పెద్ద డ్యామేజ్ చేసింది. ఇప్పుడు ఇది కనుక రుజువు చేయగలిగితే ఖచ్చితంగా ఇంతమంది ఉన్నారు ఇది ఇది అని చెప్పేసి ఒక విధంగా చెప్పాలి అంటే వైసీపీకి కోలుకోలేని దెబ్బ. ఇప్పటికే వైసీపీ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, ఇక అది కాస్త ఇంకా పేలవంగా అయిపోతుంది. ఎందుకంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొన్న ఎన్నికల్లో ఒక సీటు కూడా సంపాదించలా.
ఇప్పుడు బలమైన నాయకులు ఎవరైనా ఉన్నారంటే బలమైన నాయకులు కాస్త సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు, ఆయన పరిస్థితి ఏంటి అంటే ఏదో గప్చుప్ సాంబార్ బుడ్డి అన్నట్టుగా మొన్నటిదాకా లంకారాలతో సంబోధించిన వ్యక్తి ఇవాళ మ్యూట్లోకి వెళ్ళిపోయాడు. అంటే దానికి కారణం ఏంటి? అధికారం ఉన్నప్పుడేమో రెచ్చిపోతారు. రెచ్చిపోవడమే ఉందండి, ఓ విధంగా చెప్పాలంటే పిల్లి కూడా గంతులేసేస్తుంది. అదే అధికారం లేనప్పుడు సైలెంట్ అయిపోయారు అని అంటే ఇక దీన్ని బట్టి చెప్పండి, అధికారం ఉంటే మేము పులులు, అదే అధికారం లేదనుకోండి మేము పిల్లులు. ఇక ఆ పిల్లి కూడా ఎట్లా అంటే సైలెంట్ అనమాట, ఎక్కడ ఉందో కూడా ఎవరికి తెలియకుండా ఉండాలి, ఆ తరహాలో ఉన్నారు. మరి అప్పుడేం గంభీరంగా మాట్లాడిన వాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయిపోయారు అంటే వాళ్ళు అప్పుడు వ్యవహరించిన తీరు ఏ రకంగా ఉంది అనేది. సో ఆ ప్రకారంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, లేకపోతే మంత్రిగా చేసిన కారుమూరి నాగేశ్వర కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు కదా. సో వాళ్ళందరూ మరి వైసీపీ నాయకులే. మరి వీళ్ళలో ఎవరు సపోర్ట్ ఉందో, ఎవరు ఏం చేశారో, లేకపోతే మరో సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు కూడా అన్నారు కదా తోట త్రిమూర్తులు, ఆయన ఏమన్నా మద్దతు తెలిపారా ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గుండెల్లో దడపుట్టడం అనేది ఖాయం. సో ఇప్పుడు ఈ కనుక బెయిల్ క్యాన్సిల్ అయితే మరి ఏం చెప్తారు అప్పుడు వైసీపీ వాళ్ళు సమాధానం? సో అసలు మామూలుగానే ఈ హత్యకి సంబంధించిన దాంట్లో డిఫెండ్ చేసుకునే ఆస్కారమే లేదు. అయితే వీళ్ళు ఏదైనా డిఫెండ్ చేసే ప్రయత్నం చేస్తారు, అది వేరే విషయం అనుకోండి. సో ఇక్కడ దళితులు, నా దళితులు, నా ఎస్సీలు, నా బీసీలు అని పదే పదే చెప్పుకొచ్చేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే. మరి దళితుల పక్షాన ఉన్నారా, బాధితుల పక్షాన ఉన్నారా, ఎవరి పక్షాన ఉన్నారు? ఇక్కడ బాధితులు ఎవరు? డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు ఎవరికి ఉంది? నిందితుల పైన ఉంది. సో దోషుల పైన ఉంది. సో దోషులనేమో కాపాడుతూ ఉంటాం, బాధితుల పక్షానేమో మరి ఎవరుంటారు అప్పుడు? అది జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి. అంతెందుకు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కూడా అంతేగా. అందులో బాధితులు ఎవరు? సునీతారెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు పక్కన ఉన్నారు? నిందితుల పక్కన ఉన్నారు. సో ఏ కేసు తీసుకున్నా కానీ వైసీపీ విధానం మరి ఆ విధంగా నిందితుల వైపు ఉంటుందో ఏమో తెలియదు, కానీ మొత్తానికి ఇదంతా కూడా కలగలిపి చివరికి వైసీపీ ఘోర ఓటమికి కారణమైందనడంలో ఎటువంటి సందేహం లేదు. సో అప్పుడంటే పోలీసులు మన చేతిలో ఉన్నారు, మన ఇష్టానురీతిగా ఛార్జ్షీట్లో ఫైల్ చేసుకున్నాం, కేసు వీక్గా పెట్టుకున్నాం, కట్టుకున్నాం, బెయిల్ ఇమీడియట్గా వచ్చేసింది. ఇప్పుడు ఆ పరిస్థితి ఎట్లా ఉంటుంది? లోతుగా ఇన్వెస్టిగేషన్ జరిపి ఎవరెవరి ప్రమేయం ఉంది, ఏ సమయంలో ఏం చేశారు, మొత్తం డేటా బయటికి రాబోతూ ఉంది. అది బయటకు వచ్చిందంటే ఖచ్చితంగా ఆయన బెయిల్ రద్దు అవబోతుంది అని చెప్పేసి అయితే న్యాయ నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అది ఎంత త్వరగా జరిగిపోవాలంటే తొంభై రోజుల టైంలోపు ఇదంతా క్లియర్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి అని చెప్పేసి అయితే కోర్టు ఆదేశించింది. మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది అనేది అంటే వేచి చూడాలి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం, ప్రధానంగా ఈ ఎమ్మెల్సీ అనంతబాబు మరి బెయిల్ రద్దు అవబోతుందా లేదా అనే దానిపైన ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.